గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ట్రాన్స్జెండర్ల సంక్షేమం కోసం కీలక ముందడుగు వేసింది. గతంలో వారికి అవుట్సోర్స్ పోస్టులు కేటాయించాలని నిర్ణయించినప్పటికీ ట్రాన్స్జెండర్లు స్వయం ఉపాధి కల్పనను కోరడంతో జీహెచ్ఎంసీ కొత్త పథకాన్ని ప్రారంభించింది. ట్రాన్స్జెండర్లు బలవంతపు వసూళ్లకు పాల్పడుతున్నారన్న ఆరోపణలను తొలగించి వారిని సమాజంలో గౌరవప్రదంగా జీవించేలా చేయడమే లక్ష్యంగా కీలక నిర్ణయం తీసుకున్నారు. సొంత వ్యాపారాలు చేసుకునేందుకు రుణాలు ఇవ్వాలని జీహెచ్ఎంసీ అధికారులు డిసైడ్ అయ్యారు. కొత్త పథకంలో భాగంగా జీహెచ్ఎంసీ తొలి దశలో కుత్బుల్లాపూర్ సర్కిల్ సూరారం ప్రాంతానికి చెందిన 11 మంది ట్రాన్స్జెండర్లకు ఆర్థిక సహాయం అందించింది. ఒక్కొక్కరికి 50,000 రూపాయల చొప్పున 5.50 లక్షల రుణాలు మంజూరు చేసింది. ఈ రుణాలు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ సూరారం శాఖ సహకారంతో అందించారు. ట్రాన్స్జెండర్లు ఎంచుకున్న యూనిట్లను బట్టి ఈ రుణాలు ఇవ్వబడ్డాయి. ఈ రుణాల ద్వారా వారు వ్యాపారాలు ప్రారంభించి ఆర్థికంగా స్వతంత్రంగా ఎదగడానికి అవకాశం లభిస్తుందని అధికారులు అంటున్నారు. ఈ రుణాలను సకాలంలో తిరిగి చెల్లించడం యొక్క ప్రాముఖ్యతపై అధికారులు వారికి కౌన్సిలింగ్ కూడా నిర్వహించారు. ఇక జీహెచ్ఎంసీ ట్రాన్స్జెండర్ల కోసం స్వశక్తి మహిళా సంఘాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఈ సంఘాలు మహిళల స్వయం సహాయక బృందాలకు సమాంతరంగా పనిచేస్తాయి. ఈ సంఘాల్లో చేరిన ట్రాన్స్జెండర్లకు తర్వాత రుణాలు మంజూరు చేస్తారు. ఈ విధానం వల్ల ఆర్థిక సహాయం పొందే ప్రక్రియ క్రమబద్ధీకరించబడి మరింత మందికి సహాయం చేసేందుకు అవకాశం ఉంటుంది. మొదటి దశలో రుణాలు పొందిన 11 మంది ట్రాన్స్జెండర్లు వివిధ వ్యాపారాలను ప్రారంభించారు. వాటిలో కొందరు కర్రీ పాయింట్లు, జూట్ బ్యాగ్స్ తయారీ, పేపర్ ప్లేట్స్ తయారీ, బట్టల వ్యాపారం, క్యాటరింగ్ యూనిట్ వంటివి ఏర్పాటు చేసుకున్నారు. ఇలాంటి స్వయం ఉపాధి అవకాశాలు ట్రాన్స్జెండర్ల ఆర్థిక స్వాతంత్ర్యాన్ని పెంచడంతో పాటు సమాజంలో వారికి గౌరవం లభించేలా చేస్తాయని జీహెచ్ఎంసీ అధికారులు చెబుతున్నారు. స్వయం ఉపాధి కోసం ముందుకు వచ్చే ట్రాన్స్జెండర్లకు అన్ని విధాలుగా చేయూతనిస్తామని హామీ ఇచ్చారు. ఈ పథకం ద్వారా ట్రాన్స్జెండర్ల పట్ల సమాజంలో ఉన్న వివక్షను తగ్గించి వారిని ప్రధాన స్రవంతిలోకి తీసుకురావడానికి జీహెచ్ఎంసీ కృషి చేస్తోంది.